బాలాపూర్ గణనాథుని దర్శించుకున్న KLR. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రసిద్ధి చెందిన బాలాపూర్ మహాగణపతిని శనివారం మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి దర్శించుకున్నారు. బడంగ్పేట్ మాజీ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి, సీనియర్ నాయకులు దేపా భాస్కర్ రెడ్డితో కలిసి గణనాథునికి KLR ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు కళ్యాణ్ నిరంజన్ రెడ్డి KLR ను శాల్వాతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం KLR మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేలా వారిపై బాలాపూర్ వినాయకుని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
బాలాపూర్ గణేష్ కి ఒక గొప్ప పేరుంది ఈ రాష్ట్రంలో. ప్రతి వ్యక్తి ఇక్కడికి వచ్చి దేవుడి దీవెనలు తీసుకోవాలని, దేవుడి అనుగ్రహం కొరకు ఇక్కడికి లక్షల మంది రావటం అనేది ఈ ప్రాంత పుణ్యం చేసుకున్నదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తికి మంచి జరగాలని ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా వాళ్ళతో పాటుగా వాళ్ళతో పాటుగా అందరి కొరకు కూడా మొక్కవలసిందిగా నేను కోరుతూ, ఒక మంచి ఈ టీం ఏదైతే ఉందో ఇక్కడ ఆర్గనైజింగ్ టీము చాలా సంతోషించాం. రాజకీయాలకు అతీతంగా అందరము ఒకటే అనే విధంగా దీన్ని గొప్పగా ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళకందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ అందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఈసారి బ్రహ్మాండమైన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రంగాలలో వినూతనమైన పద్ధతులలో విప్లవాత్మకమైన మార్పు తీసుకురావాలనేది ఆలోచనగా ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం నడుస్తా ఉంది. అందులో భాగంగా ఈ పండుగను కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ఎలాంటి అవకతవకలు లేకుండా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేయాలనేది మా ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి అన్ని డిపార్ట్మెంట్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇక్కడ కూడా మీరు చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ డిసిప్లిన్ మెయింటైన్ చేయడానికి శాయశక్తులా కృషి చేస్తున్న సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. ఏది ఏమైనా మంచి జరగాలని, మంచిగా జరుగుతుందని నేను కోరుకుంటున్నాను.